ఆరోగ్యాల గని ముల్లంగి పచ్చడి ఇంతవరకు ఈ తీరులో యూట్యూబ్లో లేని వంటండి. ఒకవేళ ఉంటే మాత్రం మీరు సెర్చ్ చేసుకొని లేదండి ఇలా చేశారు ఉంది ఒక వీడియో అని చెప్పి నాకు కామెంట్ పెట్టండి. లేకపోతే అవునండి మీరు చేసింది బాగుంది అని మీరే కామెంట్ పెడతారు. చూడండి. నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ముల్లంగి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగా పచ్చడి వడ్డించుకొని ఇలా కలుపుకొని తింటూ ఉంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. అసలు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా రుచిగా వచ్చిందండి. ఈ మధ్య మధ్యలో ఈ ముల్లంగి ముక్కలు తీసుకొని తింటూ ఉంటే కరకరలాడుతా అసలు ఎంత బాగుంటుందో ఈ పచ్చడి. దీన్ని తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాము. ముందుగా ముల్లంగి నాలుగు చెక్కు తీసి తీసుకున్నాను. ఒక అర డజను నిమ్మకాయలు, రెండు మామిడికాయలు అనమాట. ఇప్పుడు వీటిని
ఒక్కొక్కటిగా దేన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఏమైనా తడి ఉందేమో దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత పీల్ చేయాలి. ముందుగా పీల్ చేసి తర్వాత కడగకూడదు, ఎందుకంటే తడి అనేది ఉండకూడదు అనమాట. ఇలా శుభ్రంగా పొడిగా అయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ మాత్రం సైజు ముక్కలు అయితే ఉండాలి, ఎందుకంటే అవి పంటి కింద పడితే కరకరమని తగులుతా చాలా రుచిగా ఉంటుంది అనమాట. అందువలన ఈ మాత్రం ముక్కలైనా ఉండాలి. ఇలా వీటిని తరిగి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ మామిడికాయలను కూడా ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలి. ముందుగా కడిగి ఆరబెట్టుకోవాలి, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇలా పీల్ చేసిన తర్వాత కడిగితే పచ్చడి నిలబడదనమాట. ఇప్పుడు ఈ చిల్లులు కాకుండా ఈ చిల్లులు కాకుండా ఈ పెద్ద చిల్లులతో పట్టుకోవాలన్నమాట. మీడియం సైజు ఉన్న చిల్లులు కూడా పనికిరాదనమాట దీనికి. నేను చూపించిన చిల్లుల్లోనే పట్టుకోవాలి, అప్పుడైతే ఇలా వస్తుంది అనమాట. ఈ మాత్రం సైజు రావాలి. మనం తురుము పట్టినప్పుడు మామిడికాయ కూడా ఈ మాత్రం సైజు రావాలన్నమాట. అందుకే నేను అన్నాను దేన్ని ఎలా చేయాలో ఒక్కొక్కటిగా చూపిస్తాను అని. ఇప్పుడు దీన్ని ఇలా శుభ్రంగా తురిమేసుకోవాలి. తురిమేసుకొని చూడండి ఎలా వచ్చిందో. అచ్చగా ముల్లంగి అయితే ఏమవుతుందంటే కొంచెం జిల వస్తుంది కదా ముల్లంగికి, అందుకని చెప్పి ఆ జిల అనేది రాకుండా ఉండేదానికోసం అనమాట ఈ మామిడికాయని తీసుకునేది. ఈ పులుపు తగలగానే ఆ జిల అనేది ఎటువైపు మాయమైపోతుందో కూడా తెలియదండి, అసలు అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. చూడండి మొత్తాన్ని ఇలా తురుము పట్టుకున్న తర్వాత ఇంత వచ్చిందనమాట నాకు. ఈ రెండు కాయలది సరిపోతుంది, ఈ రెండు కాయలది. ఇదిగో చూడండి.
ఈ విధంగా తురుము పట్టుకోవటం వల్ల చూసారా, ఇదిగోండి ఏమవుతుందంటే ఇది కూడా ఆ ఉప్పు కారము పులుపు తగిలేటప్పటికి అది బాగా మెత్తగా అయిపోయి ఆ పలుకు కూడా ఉండదనమాట. అందువల్ల ఆ పెద్ద చిల్లులు అని చెప్పాను అనమాట నేను. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఈ నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న నిమ్మకాయల్ని ఒక గిన్నెలోకి వడగంట పెట్టేసి వడగంటలోకి రసాన్ని తీసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్నవి ఇత్తనాలు, తరక ఇత్తనాలు కూడా ఉంటాయి. ఆ తరక ఇత్తనాలు కూడా ఈ పచ్చట్లో పడకూడదు అనమాట. ఆ గింజలు పడితే చేదు వస్తుంది. అందువలన ఇది పెట్టాలన్నమాట. ఈ వడకట్టు చూడండి, నేను చెప్పాను కదా, ఆ వడకట్టులో ఉన్నాయి చిన్న గింజలు. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ముల్లంగి తరుగు, మామిడి తురుము, మెంతిపిండి, ఆవపిండి, నిమ్మరసము, అరగిద్ద ఉప్పు, అరగిద్ద కారం అన్నమాట. దీనికి కావాల్సిన మొత్తం ఒక్కసారి చూడండి. ఇప్పుడు ముందుగా ఒక పెద్ద బేసిన్ లాంటిది తీసుకొని దానిలో ఈ ముల్లంగి తరుక్కున్నాం కదా, అది వేసుకోవాలి ముందు. తర్వాత ఈ మామిడికాయ తురుమును వేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని కలుపుకోవాలి ముందు బాగా. ఈ రెండింటిని కలుపుకున్న తర్వాత నిమ్మకాయ రసం ఏదైతే ఉందో మనం తీసి పెట్టుకున్నది అది పోసుకోవాలన్నమాట. దాన్ని ఈ మూడింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న అరగిద్ద ఉప్పుని మొత్తం వేయకుండా కొంచెం పక్కన పెట్టేసి మిగతాది మొత్తం వేసుకోవాలి. అంటే ఆ కొంచెము ఒకవేళ ఎక్కువ అవుతుందేమో, ఎక్కువైతే బయటకు తీయలేం కదా అనే దానికోసం పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఈ ఉప్పు అంతా ఈ ముక్కల్లో బాగా కలిసిపోయేదాకా ఇలా చేతితోటే కలపాలండి. చేతితో కలిపితే కొంచెం గట్టిగా ఒత్తినట్టుగా నలిపినట్టుగా కలుపుతూ ఉంటే ఆ ఉప్పు ముక్కలకి బాగా పడుతుందనమాట. ఇప్పుడు ఉప్పు పట్టిన తర్వాత తీసుకున్న అరగిద్ద కారాన్ని ఇలా వేస్తున్నాను అనమాట. దాన్ని కూడా కొంచెం పక్కన పెట్టేశాను. కొలత ప్రకారం అయితే తీసుకున్నది మొత్తం వేయాలి, కానీ కొంచెం కొంచెం పక్కన పెట్టాను. ఎందుకంటే ఎక్కువ అయితే మళ్ళీ తీయలేం కదా, తక్కువైతే కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేము. అందుకే వీటిని పక్కన ఉంచేసాను. ఇప్పుడు ఇలా మొత్తాన్ని ఈ కారం వేసిన తర్వాత కూడా దాన్ని కూడా ఇలా నలిపినట్టుగా కలపాలన్నమాట. ఈ ముక్కలకి పట్టాలి బాగా ఆ కారము అదంతా. ఇలా బాగా కలిపిన తర్వాత రెండు స్పూన్ల మెంతి పొడిని వేసుకోవాలి. చూడండి, ఈ స్పూను మా పిల్లలకి సిర్లాక్ పెట్టినప్పుడు అండి, అప్పటి నుంచి ఇప్పుడు దాకా అలాగే ఉంచాను గుర్తుగా. ఇప్పుడు అదే స్పూన్ తోటి ఒక స్పూను మెంతిపిండి అయితే మూడు స్పూన్ల ఆవపిండి లెక్కన రెండు స్పూన్ల మెంతిపిండికి ఆరు స్పూన్ల ఆవపిండి తీసుకున్నాను నేను. చూడండి, కొలత ప్రకారం చూసి కొలిస్తే కారము ఉప్పు ఎంతైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీ ఈ ఆవపిండి కూడా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇది మొత్తాన్ని ఇలా ఒత్తినట్టుగా బాగా పిసికినట్టుగా కలపాలన్నమాట. ఇలా కలిపేసి ఒక్కసారి రుచి చూసుకొని ముల్లంగి ముక్కనే రుచి చూడాలండి, మామిడి ముక్కను కాదు. ముల్లంగి అయితేనే ఉప్పు కారం పులుపు పట్టిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. సరిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టేసి ఇంకా తాలింపు పెట్టుకుందాము. ఇది నూనె బాండి అండి, ఆల్రెడీ నూనె ఉంది దీంట్లో. ఆ నూనె సరిపోయిద్దని పోపు గింజలు వేస్తున్నాను. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. ఇవి కొంచెం వేగినాయి అనుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఇవన్నీ బాగా ముదర కాకూడదండి, ఎందుకంటే మనం ఆపేసిన తర్వాత ఆ వేడికి కూడా ఇంకా అవి మాడిపోతూనే ఉంటాయి. మనము ఈ తాలింపు చల్లారాక కలపాలి పచ్చట్లో, అందువల్ల చల్లారేదాకా ఉంచేటప్పటికి ఇంకా బాగా ఎక్కువ మాడిపోతాయి. అందుకని చెప్పి ఒక పక్కన ప్లేట్లో నీళ్ళు పోసేసి ఆ నీళ్ళలో ఈ బాండి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆ వేడి అలా ఉన్నప్పుడే చిన్నుల్లిపాయలు కొంచెం సన్నగా తరుక్కొని అవి కరివేపాకు వేసుకోవాలన్నమాట. వీటిని ఇలా కలిపేసుకుంటే ఆ వేడి నూనెలో ఆ వేడికి మగ్గిపోతుంది. ఆ కరివేపాకు కూడా ఆ వేడికి ఏగిపోతుంది అనమాట. ఇలా వేగిపోయిందాన్ని చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడు అది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ చల్లారిన తాలింపుని పచ్చట్లో కలుపుకోవాలి, మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న దానిలో. ఇలా బాగా ఈ తాలింపు అంతా పచ్చడి మొత్తానికి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ కలుపుకొని ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం తాలింపు కాల్చే లోపల ఇది కొంచెం టైం గడిచింది కాబట్టి కొంచెం ఉప్పు అనేది పీల్చుకొని ఉంటుంది, ఉప్పు కారము అనేది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఏది సరిపోకపోతే దాన్ని కలుపుకోవాలి. నాకు కొంచెం తీసుకున్న ఉప్పు మొత్తం పట్టింది, ఉప్పు సరిపోలేదు. మిగిలి ఎంతైతే మిగిల్చానో అంతా మళ్ళీ పట్టింది అనమాట నాకు. వేసేసాను. ఇప్పుడు ఈ ముక్కని రుచి చూస్తాను. రుచి చూస్తే ఏమవుతుందంటే ఆ ఉప్పు కారం పులుపు సరిపోయిందా లేదా తెలుస్తుంది. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఈ పచ్చడి కలిపేటప్పుడు దీని గురించి చెప్పేటప్పుడు అది చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయండి, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపిస్తూ ఉంది. చూడండి అసలు ఎంత చక్కగా వచ్చిందో. అసలు తాలింపు పడిన తర్వాత ఇంకా చక్కగా ఉందన్నమాట. చూడటానికి బాగుంది, రుచి కూడా అంతే బాగుంది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా వడ్డించుకొని తింటమేనండి, అంత రుచిగా ఉంటుంది. నేను ఇప్పుడు అన్నం పెట్టుకొని కూడా తిని చూపిస్తాను మీకు. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వండుకొని తిని చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు బాగున్నా చెప్పండి, బాగలేకపోయినా చెప్పండి. బాగాలేదు అని అయితే మాత్రం కామెంట్ రాదని అనుకుంటున్నాను నేను. అంత బాగుంటుందండి, చూడండి ఎంత బాగుందో. ఈ తాలింపు పడ్డ తర్వాత దీన్ని చూస్తుంటే నయనానందం అంటారు కదండి, కళ్ళతో చూసి ఆస్వాదించడం అనేది అలా ఉందన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో, దీని రుచి కూడా అంతే బాగుందండి అసలు. చూడండి ఇప్పుడు కొంచెం నేను అన్నం పెట్టుకొని దానిలో కలుపుకొని తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి మీకు.
నాకు అన్నం తినక ముందులే ఒట్టిదే తినేయాలనిపిస్తుంది పచ్చడి, అందుకే ఎన్నిసార్లు చేతిలో తీసుకొని తింటున్నాను అనమాట. ఈ ముల్లంగి అండి ఆరోగ్యాల గనండి. ఆరోగ్యానికి అసలు పసందైన ఆహారము. దీన్ని తీసుకోవటం వల్ల బరువు తగ్గుతారు, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అరుగుదల బాగా మెరుగుపడుతుంది. మనకి ఫైల్స్ అని అంటారు కదండి, అదే మల్లలు అని అంటారు కదా, వాటిని నివారిస్తుంది. క్యాన్సర్ ఔషధాల గనండి ఇది, క్యాన్సర్ రాకుండా ఎదుర్కొంటుంది, జ్వరాన్ని కంట్రోల్ చేస్తుంది. మూత్రపిండాల వ్యాధులు ఏమన్నా ఉంటే కిడ్నీలో స్టోన్స్ అలాంటివి అంటారు కదా, వాటిని కూడా చాలా వరకు తగ్గిస్తుంది అనమాట. కడుపులో మంట తగ్గుతుంది, దగ్గు రానివ్వకుండా చేస్తుంది. జలుబు ఉన్నవాళ్ళు ఈ పచ్చడిని చాలా బాగా తీసుకోవచ్చండి, ఎందుకంటే దీనిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ ముల్లంగి వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, అందువల్ల దీన్ని తరచుగా తినవచ్చండి. చాలా రుచిగా ఉంది అసలు పచ్చడి. మీరు చేసుకుంటారు కదా, ఉంటానండి.